Hyderabad వాసులకు వరద కష్టాలు తప్పడం లేదు. వర్షం వచ్చిందంటే చాలు లోతట్టు ప్రాంతాల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. వర్షపు నీరంతా ఇళ్లలోకి చేరడంతో అష్టకష్టాలు పడుతున్నారు. నిన్నటి భారీ వర్షానికి నగరంలోని పలు కాలనీల్లోని వరద చేరింది. బేగంపేటలోని పాట్నీ కాలనీతో పాటు దోమల్గూడ, కవాడిగూడ, బాగ్లింగంపల్లిలోను శ్రీరామ్ నగర్లో భారీగా వరద ఇళ్లలోకి వచ్చి చేరింది. పార్క్ చేసిన వాహనాలు నీటిలో మునిగిపోయాయి. రహదారులపై ఇంకా మోకాల లోతు నీరు నిలిచింది. విద్యార్థులు, ఉద్యోగులు బయటకు వెళ్లడానికి తీవ్రంగా ఇబ్బందులు పడ్డారు. వర్షం వచ్చిన ప్రతిసారి తమకు ఇబ్బందులు తప్పడం లేదని, ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపాలని ప్రజలు కోరుతున్నారు. దోమల్గూడలో వరద పరిస్థితిపై మరింత సమాచారం మా ప్రతినిధి రాముడు అందిస్తారు.
హైదరాబాద్ నగరంలో నిన్న సాయంత్రం రాత్రి కురిసినటువంటి వర్షం కారణంగా అనేక ప్రాంతాల్లో తీవ్రమైనటువంటి ఇబ్బందులు వచ్చాయి. అనేక ప్రాంతాల్లో నీరంతా కూడా రోడ్లపైకి వచ్చి వరదలా పారినటువంటి పరిస్థితి. అనేక ప్రాంతాల్లో లోతట్టు ప్రాంతాలలో ఇళ్లలోకి నీళ్లు వచ్చాయి. దాంతో తీవ్రంగా ఇబ్బందులు పడ్డారు. అనేక కాలనీలు, బస్తీలలోకి వరద నీరు రావడం, అదేవిధంగా నాలాలు పొంగి పొర్లడం కారణంగా వాహనదారులు, అదేవిధంగా కాలనీలో ఉండేటువంటి పబ్లిక్ అయితే ఇబ్బందులు పడ్డారు. మనం దోమల్గూడ గగన్ మహల్ ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడ కూడా మూసీకి సంబంధించినటువంటి సర్ప్లస్ నాలా, మూసీ నుంచి హుసేన్ సాగర్ నుంచి మూసీకి వెళ్ళేటువంటి నాలా ఏదైతే ఉంటుందో అందులోంచి బ్యాక్ వాటర్ అంతా కూడా కవాడిగూడ గగన్ మహల్ ఏరియా ఉండేటువంటి ఈ రోడ్లోకి రావడం కారణంగా ఇక్కడ ఉండేటువంటి వాళ్ళు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. రాత్రి రాత్రి అయితే ఇప్పుడు ఉండేటువంటి వాటర్ కంటే మరొక అడుగు అడుగున్నర కంటే ఎక్కువ వాటర్ ఉండింది. దాంతో ఇక్కడ ఉండేటువంటి కొంచెం లో లైన్లో ఉండేటువంటి నిర్మాణాలు ఏవైతే ఈ బిల్డింగ్స్ ఉన్నాయో అందులోకి నీళ్లు వచ్చాయి. అదేవిధంగా వాహనాలన్నీ కూడా నీటిలో అదేవిధంగా రాత్రి అంతా కూడా నిలిచిపోయి ఉన్నాయి. ఉదయం అదేవిధంగా డిఆర్ఎఫ్ సిబ్బంది ఇక్కడికి వచ్చి నీటిని తరలించేటువంటి ఇక్కడ నుంచి పంపించేందుకు అవసరమైనటువంటి చర్యలు తీసుకుంటున్నారు. సీవేజ్ వాటర్కు సంబంధించినటువంటి మ్యాన్ హోల్ని ఇక్కడ ఓపెన్ చేశారు. దాంతో ఇక్కడ ఉండేటువంటి వరద నీరు, ఇక్కడ నుంచి వరద నీరు అంతా కూడా సీవేజ్ లైన్లో బయటికి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితిని చూడొచ్చు. ఇక్కడ దాదాపు ఒక ఐదు ఆరు అపార్ట్మెంట్లకి మొత్తం కూడా ఈ రాకపోకలకు తీవ్రంగా ఆ ఇబ్బంది కలుగుతుంది. అదేవిధంగా పక్కనే ఉండేటువంటి ఒక భారీ అపార్ట్మెంట్ అక్కడ సెల్లార్ ఉంది. పూర్తిగా సెల్లార్లోకి నీళ్లు వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉంది. ప్రతిసారి వరద భారీగా వచ్చినప్పుడు అయితే మాత్రం ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. స్థానికంగా ఉండేటువంటి కాలనీవాసులు ఉన్నారు. సార్, ఎట్లా రాత్రి ఎన్ని గంటలకు భారీగా వర్షం వచ్చింది, మీరు ఎట్లాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు? మనం చూస్తే దాదాపు ఇంకొక అడుగు కంటే ఎక్కువ నీళ్లు గతంలో రాత్రి ఉన్నటువంటి పరిస్థితి కనబడుతుంది.
సార్ నైన్ నైన్ థర్టీ నుంచే స్టార్ట్ అయిపోయింది overflow. By with in one అవర్లోనే మొత్తం నీళ్ళు ఇక్కడ వరకు నిండిపోయింది. And there was no way to go out. చాలా ఇబ్బంది అయింది రాత్రి మొత్తం. మెడికల్ సామాన్ తీసుకురావాలంటే, ఏమైనా బయట పోయి కిరాణా షాప్లో కొనాలంటే అస్సలు ఆప్షనే లేకుండే. ఇంకా ఇంకొకటి ఏంటంటే ఎవరు లేకుండే హెల్ప్ చేయడానికి. మళ్ళీ ఇప్పుడు పొద్దున వచ్చారు వన్ అవర్ బ్యాక్.
And they are trying to clear the roads and all. ఇది
అంటే మీకు విద్యుత్ కానీ మిగతా సదుపాయాలు ఏమైనా ఉండేనా? మీరు ఎవరికైనా కంప్లైంట్ చేశారా ఏదైనా వ్యవస్థలకు, హైడ్రా కానీ జిహెచ్ఎంసీ కానీ దీనికి సంబంధించి?
అంటే హైడ్రాకి కాల్ చేయడానికి ట్రై చేశామండి, కానీ కనెక్ట్ అవుతలేదు కాల్ వాళ్ళది. I think number ఈ భారీ వర్షం వల్ల ఇదైందేమో. కానీ లోకల్ ఏం హెల్ప్ లేకుండే ఫ్రమ్ ఎనీ వన్. ఇట్లనే ఉండే రాత్రి stranded for more than five hours. మళ్ళీ రాత్రి పొద్దున్న కూడా వచ్చి చూస్తే nine o'clock same situation. And ఇంకా రెడ్యూస్ కాలే. ఇప్పుడు కూడా మీరు చూస్తే ఇంకా they are trying to see how to fix this.
గతంలో మనం అంటే పక్కనే హుస్సేన్ సాగర్ నుంచి మూసీలోకి వెళ్ళేటువంటి నాలా ఉంది, పెద్ద భారీ నాలా. పైనుంచి అంటే పై భాగంలో చాలా వర్షం పడింది ఉస్మానియా హుస్సేన్ సాగర్ క్యాచ్మెంట్ ఏరియాలో, దాంతో వరద ఎక్కువగా వస్తున్నటువంటి పరిస్థితి. గతంలో ఎప్పుడైనా ఇట్లాంటి సిచ్యువేషన్ మీరు ఫేస్ చేశారా? ఎప్పుడన్నా ఇట్లాంటి భారీ వర్షాలు?
మొన్న కూడా సెప్టెంబర్ ఫోర్టీన్త్కి నేను ఆన్లైన్ వీడియో కూడా తీశాను నా ఫోన్లో. సెవెన్ థర్టీకి ఈవినింగ్ బయట పోయేటప్పుడు సేమ్ ఇట్లనే ఇక్కడ వరకు ఇక్కడ వరకు నీళ్ళు ఉండే మొత్తం. There was no way to go out. Car కూడా స్టక్ అయిపోయింది. ఈ ఈ హైట్ వరకు ఉండే నీళ్ళు. అండ్ అది ఆటోమేటిక్లీ పొద్దున వెళ్ళిపోయింది. కానీ ఈరోజు అయితే టూ మచ్ అయిపోయింది. అంటే మొత్తంకే బ్లాక్ చేసేసి మీడియాలో వచ్చి కవర్ చేయడం అవుతుంది ఇప్పుడు. కానీ ఇది కంప్లీట్గా ఫిక్స్ కావాలి. It is not like one day process. Every day ఇట్లానే సిచ్యువేషన్ వస్తుంది. ఇప్పుడు రెయిన్ హెవీ పడితే it should fix completely, అది కోరుకుంటున్నామండి.
ఇది అంటే ప్రతిసారి వర్షం వచ్చినటువంటి ప్రతిసారి ఇదే ఇబ్బందులు వస్తున్నాయి కాబట్టి ఆ తరహా ఇబ్బందులు ఎదురుకాకుండా ఉండాలి. ఇక్కడ చాలా మంది అపార్ట్మెంట్ వాసులు ఉన్నారు, చాలా ప్లాట్స్లలో నివాసం ఉంటారు కాబట్టి ఈ సమస్యను శాశ్వత పరిష్కారం చూపించాలని కూడా స్థానికులు కోరుతున్నటువంటి పరిస్థితి ఉంది. అనేక ప్రాంతాల్లో ఈ మూసీ పరివాహకం, అదేవిధంగా హుస్సేన్ సాగర్ నాలా పరివాహక ప్రాంతాల్లో ఇప్పటికీ కాలనీల్లో రోడ్లపై ఈ వరద నీరు అదేవిధంగా నిల్చున్నటువంటి పరిస్థితిని చూడొచ్చు. కెమెరా పర్సన్ రాజుతో రాముడు, ten TV.